అనంతపురం జిల్లా దేశవ్యాప్తంగా కార్మిక రైతు సంఘాలు ఆందోళన కార్యక్రమాన్ని పిలుపునివ్వడంతో అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో వామపక్ష పార్టీ నాయకులు, కార్మిక సంఘం నాయకులు వినూత్న నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా గుత్తి ఆర్మీ బంగ్లా నుండి బిఎస్ఎన్ఎల్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. సిపిఐ మండల కార్యదర్శి రామదాసు, సిఐటియు మండల అధ్యక్షుడు మల్లేష్ మాట్లాడుతూ మండల కేంద్రంలో గాంధీ సర్కిల్ నుంచి సిపిఎం, సిపిఐ, సిఐటియు, ఏఐటియుసి మరియు ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టామన్నారు. అనంతరం బిఎస్ఎన్ఎల్ కార్యాలయం ఎదురుగా నిరసన కార్యక్రమం చేపట్టారు. వ్యవసాయానికి కార్పొరేట్లను అప్పగించడం, మూడు వ్యవసాయ చట్టాలను బీజేపీ ప్రభుత్వం రద్దు చేయాలని, పంటలకు కనీస ధర గ్యారంటీ చేసే చట్టాన్ని తెస్తామని, 2021లో విద్యుత్ చట్ట సవరణ బిల్లును వెనక్కి తీసుకుంటామని, రైతు ఉద్యమాన్ని కేంద్ర ప్రభుత్వ హామీని అమలు చేయాలని కోరినా ఆ దిశగా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని రైతు సంఘాలు ఆగ్రహించాయి. దీంతో రైతులు దేశవ్యాప్తంగా మళ్లీ ఉద్యమించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి నల్ల చట్టాలను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రమేష్, రాజు యాదవ్, రేణుకమ్మ, మల్లికార్జున, సూరి, నజీర్, రామాంజనేయులు, వెంకటరాముడు, మురళి, శేఖర్, నరేష్, మహముదా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రైతు కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వామపక్షాల ఐక్యత, కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి భారత గ్రామీణ బంద్ను. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. రద్దు చేయాలి నల్ల చట్టాలను, రద్దు చేయాలి నల్ల చట్టాలను, రద్దు చేయాలి నల్ల చట్టాలను. నశించాలి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మొండి వైఖరి, నశించాలి రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.